ముందుగా మీడియా మిత్రులందరికీ, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మిత్రులందరికీ, అలాగే ప్రకాశం జిల్లా ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు. పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు, బాలినేని అభిమానులకు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ దుర్గమ్మ తల్లి ప్రకాశం జిల్లా ప్రజలందరినీ మంచిగా చూడాలని కోరుకుంటున్నాను. ఈరోజు పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గత రెండు రోజుల నుంచి నా ఆడియో అన్ని సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంది. ఐనైన్ మీడియా సంస్థ వాళ్ళు పనిగట్టుకొని ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి నేను నా ఎదుగుదలను చూడలేక ఆ సంస్థ, ఆ చెప్పిన విలేకరి ఓసీ సామాజిక వర్గం వాళ్ళు కావాలనే నా మీద వ్యక్తిగతంగా కక్ష కట్టి అటువంటి దుర్మార్గమైన కుట్ర పన్నారు. ఆ వీడియోలో మాటలు నావైతే కాదు, అది ఏ వన్ మోడ్లో పెట్టి వక్రీకరించి చేశారు. ఆర్టిఫిషియల్గా చేసిన మాటలు అవి. కేవలం ఐరన్ మీడియాలో చదివిన జగదీషు నన్ను చాలాసార్లు డబ్బులు డిమాండ్ చేశాడు, మందు తాగాలి పార్టీకి అని. నేను అయ్యా నాకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, నేను తర్వాత చూస్తానని చెప్పాను. కేవలం మందు బాటిల్కి డబ్బులు ఇవ్వలేదని అతను నా మీద ఈ ప్రచారం చేశాడు. అదైతే నా వాయిస్ కాదు, నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. అతను మందు తాగంది మీడియా ముందు మాట్లాడలేడు, మూడు పెగ్గులు పరంది మీడియా ముందు మాట్లాడలేని జగదీష్ నా వాయిస్ రికార్డు కావాలనే అదే రోజు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒంగోలులో ఉన్న రోజునే కావాలనే రిలీజ్ చేయటం, బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి నాకు విభేదాలు సృష్టించాలనే ఉద్దేశంతోనే జగదీష్ అనే వ్యక్తి ఐనైన్ మీడియా తరపున మద్యం తాగిన మత్తులో ఎవరో ఇచ్చిన మద్యం బాటిళ్ళకి డబ్బులకి అమ్ముడు పోయి ఈ పని చేశాడని నేను ఆరోపిస్తున్నాను. నేను ఆ రోజు కూడా ఆడియో రిలీజ్ చేసిన రోజు కూడా అదే ఐదు గంటలకి నాలుగు గంటలకు ఎప్పుడో ఇచ్చారంట. నేను మీ అందరికి కూడా చాలామంది తెలుసు, బాల్య నివాసంలోనే ఉన్నాను. ఆ రోజు కూడా ఓజీ సినిమా టికెట్ల విషయంలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నాకు ఒక బాధ్యత ఇచ్చారు.
జనసేన నాయకులకి, పవన్ కళ్యాణ్ అభిమానులకి అందరికి కూడా సినిమా టికెట్లు అందే విధంగా చూడమని నాకు ఆ బాధ్యత అప్పచెప్తే నేను ఆ బాధ్యతలో నిమగ్నమై ఉన్నాను. ఆ టైంలో రికార్డు వచ్చింది. నాకు చాలామంది ఫోన్లు చేసి చెప్పినా నేను లైట్గా తీసుకున్నాను. అదేవిధంగా పక్క రూమ్లో ఉన్న బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి, ప్రణీత్ రెడ్డి గారికి చూపించారు. ఇది నమ్మశక్యం గాంధీ, ఇది బాలనాగేంద్ర లైట్గా తీసుకోమని చెప్పారు. నేను కూడా చాలా సంతోషపడ్డాను. ఆ రోజు సాయంత్రం పది గంటల దాకా కూడా నేను వారితో, బాలినేని కుటుంబంతో గడిపాను. అది వారికి తెలుసో తెలియదో కానీ నేనైతే ఈరోజు కూడా బాలినేనితో కానీ వారి కుటుంబంతో కానీ సన్నిహితంగానే ఉంటున్నాను. ఆ రోజున నేను తెల్లారి మరుసటి రోజున ఐనైన్ యాజమాన్యం డాక్టర్ సీతారామయ్యకి తెలియపరచడం జరిగింది. నేను మాట్లాడి మందలిస్తాను బాలనాగేంద్ర అన్నాడు డాక్టర్ సీతారామయ్య. మాట్లాడిన తర్వాత మళ్ళీ ఇంకొకటి రిలీజ్ చేశాడు సాయంత్రానికి, సాయంత్రం ఏడు గంటలకి చేశాడు. మళ్ళీ డాక్టర్ గారికి చెప్పా, వాడు నా మాట వింటలేదు నాగేంద్ర, వాడు నన్నే బ్లాక్మెయిల్ చేసే పరిస్థితిలోకి వచ్చాడు అన్నాడు. నిన్నేం బ్లాక్మెయిల్ చేస్తాడు డాక్టర్ గారు అని అడిగా. నా వార్త విని నీ హాస్పిటల్ ఎంత రెమ్యూ హాస్పిటల్ పబ్లిసిటీ వస్తుంది, నా వార్త నా వాయిస్ వల్ల I nine వచ్చే వార్తల వల్ల నీ హాస్పిటల్ ఎంత పబ్లిసిటీ జరుగుతుంది, నువ్వు నన్ను మందలిస్తావేంది బాలనాగేంద్ర విషయంలో అన్నాడు. డాక్టర్నే బ్లాక్మెయిల్ చేసే పరిస్థితిలోకి జగదీష్ వచ్చాడు. ఎండి అతను, వాళ్ళ భార్య పేరు మీద ఉంది, భార్య అయినా భర్త అయినా వాళ్ళిద్దరూ ఒకటే. డాక్టర్ గారిని బ్యాంకీలో నీ మీద కుంభకోణాలు జరగట్లేదా, జాయింట్ కలెక్టర్ మీద జాయింట్ కలెక్టర్ దగ్గర నీ ఎన్నిలు అని ఆయన బెదిరిస్తున్నాడు. అలాగే ఒంగోలులో ఉన్న కేబుల్ అన్నిటినీ నీ గుప్పిట్లో పెట్టుకొని నువ్వు మాఫియా నడపలేదా, నేనేమో ఇది ఎప్పుడైనా చదివానా, నిన్ను ఎప్పుడైనా డిస్కషన్ చేశానా అని అడిగాడంట. అలాగే హాస్పిటల్లో పేదలు లేదు పెద్దోళ్ళు లేదు, నీ ఇష్టారాజ్యంగా బిల్లులు వేసి పంపిస్తున్నావు, ఈ ఏమన్నా నేను అడిగానా అని మద్యం కళ్ళు తాగిన కోతి రూపంలో మద్యం మత్తులో మాట్లాడుతూ ఉన్నాడు. నాకు కూడా వార్నింగ్లు పంపించాడు. మొన్న ఈ మధ్య ఇద్దరు ముగ్గురు రౌడీలతో వార్నింగ్లు పంపించాడు. బాలనాగేంద్ర సీతారామయ్య ద్వారా నాకు మందలిస్తున్నాడు, తీసేయమంటున్నాడు అని నాకు వార్నింగ్లు ఇప్పించాడు. నేను ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడం కారణం కూడా అదే. రెండు రోజులు ఉపయోగపట్టా నాకు రౌడీ మూకలతో వార్నింగ్లు ఇప్పిస్తున్నాడు. మా నాకు జగదీష్ అనే వ్యక్తితో ప్రాణహాని ఉంది, అతను మద్యం మత్తులో ఏం చేస్తాడో అని మీ ద్వారా తెలియజేస్తున్నా. అలాగే ఇంకొక ఛానల్ అతను చేశాడు, కిరణ్, వాడు చిన్నప్పటి నుంచి నా శిష్యుడు, కాలేజీలో నా జూనియరు. అతను సమస్యలు అతను ఉన్నాయి. ఎప్పుడు ఏ నాయకుడు ఉంటే ఆ నాయకుడి దగ్గర భజన చేస్తా తిరుగుతుంటాడు. అతను వేసాడు ఒకసారి, నేను మాట్లాడా, కిరణ్ ఏందమ్మా ఇది సంస్కారమా అని అడుగుగా ఆపేసాడు. బాగానే ఉంది, ఏమన్నట్టు నన్ను అడుగు, నేను చెప్తా అది నా వాయిసా కాదా, నా ఎవరిని అడగాలి కదండి. ఇప్పుడు ఎవరు నేను గిట్టనోళ్ళు చేస్తారు. పత్రికా ధర్మం ఏంది, మీడియా ధర్మం ఏంది, ఇట్లా వచ్చిందండి మీ మీద, ఇది వాస్తవా కాదా మీరు చెప్పండి అని అడుగుతారు, వివరణ ఇస్తారు. దాంట్లో ఏంది వాస్తవం అవాస్తవం అనేది తెలియపరచడం చెప్పటం మా ధర్మం, ప్రజానీకానికి తెలియపరచడం మీ ధర్మం. అవన్నీ వదిలేసి వన్ సైడ్గా చేయటం ఎంతవరకు ధర్మం? కిరణ్ అతను కిరణ్ కూడా బాధితుడే, దేంట్లో కేబుల్ మాఫియాలో కిరణ్ కూడా ఒక బాధితుడే. కిరణ్ కూడా మర్చిపోయి మమ్మల్ని కూడా బదనాం చేస్తూ ఉంటే ఎట్టా? మీడియాలో అందరూ మనుషులే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ మనుషులే. బతకటానికి లేదంటే ఎవరిష్టానుసారం ఎవరి ఆలోచన ప్రకారం తలా ఒక అవతారం ఎత్తాం. చదువుకున్న కొంతమంది ఉద్యోగాలు చేస్తారు, చదువుకున్న తర్వాత కొంతమంది రాజకీయాలు చేస్తారు, కొంతమంది ప్రొఫెషన్ ఎత్తుకుంటారు, కొంతమంది మీడియా ఎత్తుకుంటారు. ఈ రకరకాలుగా సమాజంలో బతుకుతారు. అంతేగాని ఒకరినొకరిని బ్లాక్మెయిల్ చేసి ఇట్లా బతకాలనుకోవటం అది మంచి పద్ధతి కాదు. దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి నాకు గ్యాప్ తేవాలి. పవన్ కళ్యాణ్ గారు మొదటి వారంలో వస్తున్నారని బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు. దానిలో భాగంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నాకు కొన్ని బాధ్యతలు చెప్పారు. జిల్లాలో అందరిని కోఆర్డినేట్ చేసి పవన్ కళ్యాణ్ ప్రోగ్రాన్ని మనము హైలైట్ చేయాలి అనే బాధ్యతలు చెప్పారు. అది తెలుసుకున్న ఈ పెద్ద మనిషి జగదీషు నన్నెట్టా దూరం చేయాలి అనే ఉద్దేశంతో ఈ వార్త వదిలేడు. సాయంత్రానికి పవన్ కళ్యాణ్ ప్రోగ్రామ్ని ఏ విధంగా డిస్టర్బెన్స్ చేయాలి, జనసేనలో ఏ విధంగా పెట్టాలి తగాదలు అని ఆ నాతో ఆ వాయిస్లో ఉన్న రెండో వ్యక్తి చిట్టిం ప్రసాదు. చిట్టిం ప్రసాదు నేను చిన్ననాటి స్నేహితులము. అతను ఇప్పుడు ఏఎంసీ వైస్ చైర్మన్గా నియమితులయ్యారు. అతనే నన్ను జనసేన పార్టీలో తీసుకొని వెళ్ళారు, రియాజ్ దగ్గరికి తీసుకొని వెళ్ళారు. వెంటనే వాళ్ళిద్దరు కలిసి బాగా యాక్టివ్గా పనిచేస్తాడని జనసేన పార్టీ జిల్లా ప్రచార కమిటీ కోఆర్డినేటర్గా రియాజు ఆ రోజు అపాయింట్ చేయించారు. నేను పనిచేశా, కూటమికి అనుకూలంగానే పనిచేశా. తర్వాత ఎలక్షన్ అయిన తర్వాత పరిణామాల్లో నాగబాబు గారు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వస్తున్నారు, బాలనాగేంద్ర బాలినేని శ్రీనివాసరెడ్డి గారితో నువ్వు ఫాలో అవ్వు, మన జిల్లా ప్రకాశం జిల్లా బలోపేతం అవుద్ది బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ద్వారా, నువ్వు కూడా బాలినేనితో కలిసి పనిచేయి అని చెప్పారు. నేను ఆ క్రమంలో బాలినేనితో ప్రకాశం జిల్లాలో అందరికన్నా ముందుగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారితో మాట్లాడుతూ స్వాగతించటం, వారి చేరే రోజు నుంచి సంబరాలైతేమి, ఆయన మీద ఎవరేం మాట్లాడినా కూడా నేను భుజాన్ని వేసుకొని కన్ను రెప్ప వాళ్ళనీయకుండా నేను మాట్లాడుతూ ఉన్నాను. ఇవన్నీ కడుపులో ఉంచుకొని నేను బాలినేని శ్రీనివాసరెడ్డికి ఎక్కడ దగ్గర అవుతానని బీసీ సామాజిక వర్గానికి చెందిన అందు ఓకేనా? ముందుగా మీడియా మిత్రులందరికీ, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మిత్రులందరికీ, అలాగే ప్రకాశం జిల్లా ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు. పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు, బాలినేని అభిమానులకు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ దుర్గమ్మ తల్లి ప్రకాశం జిల్లా ప్రజలందరినీ మంచిగా చూడాలని కోరుకుంటున్నాను. ఈరోజు పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గత రెండు రోజుల నుంచి నా ఆడియో అన్ని సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంది. ఐనైన్ మీడియా సంస్థ వాళ్ళు పనిగట్టుకొని ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి నేను నా ఎదుగుదలను చూడలేక ఆ సంస్థ, ఆ చెప్పిన విలేకరి ఓసీ సామాజిక వర్గం వాళ్ళు కావాలనే నా మీద వ్యక్తిగతంగా కక్ష కట్టి అటువంటి దుర్మార్గమైన కుట్ర పన్నారు. ఆ వీడియోలో మాటలు నావైతే కాదు, అది ఏ వన్ మోడ్లో పెట్టి వక్రీకరించి చేశారు. ఆర్టిఫిషియల్గా చేసిన మాటలు అవి. కేవలం ఐరన్ మీడియాలో చదివిన జగదీషు నన్ను చాలాసార్లు డబ్బులు డిమాండ్ చేశాడు, మందు తాగాలి పార్టీకి అని. నేను అయ్యా నాకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, నేను తర్వాత చూస్తానని చెప్పాను. కేవలం మందు బాటిల్కి డబ్బులు ఇవ్వలేదని అతను నా మీద ఈ ప్రచారం చేశాడు. అదైతే నా వాయిస్ కాదు.
నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. అతను మందు తాగంది మీడియా ముందు మాట్లాడలేడు, మూడు పెగ్గులు పరంది మీడియా ముందు మాట్లాడలేని జగదీష్ నా వాయిస్ రికార్డు కావాలనే అదే రోజు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒంగోలులో ఉన్న రోజునే కావాలనే రిలీజ్ చేయటం, బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి నాకు విభేదాలు సృష్టించాలనే ఉద్దేశంతోనే జగదీష్ అనే వ్యక్తి ఐనైన్ మీడియా తరపున మద్యం తాగిన మత్తులో ఎవరో ఇచ్చిన మద్యం బాటిళ్ళకి డబ్బులకి అమ్ముడు పోయి ఈ పని చేశాడని నేను ఆరోపిస్తున్నాను. నేను ఆ రోజు కూడా ఆడియో రిలీజ్ చేసిన రోజు కూడా అదే ఐదు గంటలకి నాలుగు గంటలకు ఎప్పుడో ఇచ్చారంట. నేను మీ అందరికి కూడా చాలామంది తెలుసు, బాల్య నివాసంలోనే ఉన్నాను. ఆ రోజు కూడా ఓజీ సినిమా టికెట్ల విషయంలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నాకు ఒక బాధ్యత ఇచ్చారు. జనసేన నాయకులకి, పవన్ కళ్యాణ్ అభిమానులకి అందరికి కూడా సినిమా టికెట్లు అందే విధంగా చూడమని నాకు ఆ బాధ్యత అప్పచెప్తే నేను ఆ బాధ్యతలో నిమగ్నమై ఉన్నాను. ఆ టైంలో రికార్డు వచ్చింది. నాకు చాలామంది ఫోన్లు చేసి చెప్పినా నేను లైట్గా తీసుకున్నాను. అదేవిధంగా పక్క రూమ్లో ఉన్న బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి, ప్రణీత్ రెడ్డి గారికి చూపించారు. ఇది నమ్మశక్యంగా ఉంది, ఇది బాలనాగేంద్ర లైట్గా తీసుకోమని చెప్పారు. నేను కూడా చాలా సంతోషపడ్డాను. ఆ రోజు సాయంత్రం పది గంటల దాకా కూడా నేను వారితో బాలినేని కుటుంబంతో గడిపాను. అది వారికి తెలుసో తెలియదో కానీ నేనైతే ఈరోజు కూడా బాలినేనితో కానీ వారి కుటుంబంతో కానీ సన్నిహితంగానే ఉంటున్నాను. ఆ రోజున నేను తెల్లారి మరుసటి రోజున ఐనైన్ యాజమాన్యం డాక్టర్ సీతారామయ్యకి తెలియపరచడం జరిగింది. నేను మాట్లాడి మందలిస్తాను బాలనాగేంద్ర అన్నాడు డాక్టర్ సీతారామయ్య. మాట్లాడిన తర్వాత మళ్ళీ ఇంకొకటి రిలీజ్ చేశాడు సాయంత్రానికి, సాయంత్రం ఏడు గంటలకి చేశాడు. మళ్ళీ డాక్టర్ గారికి చెప్పా, వాడు నా మాట వింటలేదు నాగేంద్ర, వాడు నన్నే బ్లాక్మెయిల్ చేసే పరిస్థితిలోకి వచ్చాడు అన్నాడు. నిన్నేం బ్లాక్మెయిల్ చేస్తాడు డాక్టర్ గారు అని అడిగా. నా వార్త విని నీ హాస్పిటల్ ఎంత రెమ్యూని హాస్పిటల్ పబ్లిసిటీ వస్తుంది, నా వార్త నా వాయిస్ వల్ల I nine వచ్చే వార్తల వల్ల నీ హాస్పిటల్ ఎంత పబ్లిసిటీ జరుగుతుంది, నువ్వు నన్ను మందలిస్తావేంది బాలనాగేంద్ర విషయంలో అన్నాడు. డాక్టర్నే బ్లాక్మెయిల్ చేసే పరిస్థితిలోకి జగదీష్ వచ్చాడు. ఎండి అతను, వాళ్ళ భార్య పేరు మీద ఉంది, భార్య అయినా భర్త అయినా వాళ్ళిద్దరూ ఒకటే. డాక్టర్ గారిని బ్యాంకీలో నీ మీద కుంభకోణాలు జరగట్లేదా, జాయింట్ కలెక్టర్ మీద జాయింట్ కలెక్టర్ దగ్గర నీ ఎన్నిలు అని ఆయన బెదిరిస్తున్నాడు. అలాగే ఒంగోలులో ఉన్న కేబుల్ అన్నిటినీ నీ గుప్పిట్లో పెట్టుకొని నువ్వు మాఫియా నడపలేదా? నేనేమన్నా ఇది ఎప్పుడైనా చదివానా, నిన్ను ఎప్పుడైనా డిస్కషన్ చేశానా అని అడిగాడంట. అలాగే హాస్పిటల్లో పేదలు లేదు, పెద్దోళ్ళు లేదు, నీ ఇష్టారాజ్యంగా బిల్లులు వేసి పంపిస్తున్నావు, ఈ ఏమన్నా నేను అడిగానా అని మద్యం కో కళ్ళు తాగిన కోతి రూపంలో మద్యం మత్తులో మాట్లాడుతూ ఉన్నాడు. నాకు కూడా వార్నింగ్లు పంపించాడు. మొన్న ఈ మధ్య ఇద్దరు ముగ్గురు రౌడీలతో వార్నింగ్లు పంపించాడు. బాలనాగేంద్ర సీతారామయ్య ద్వారా నాకు మందలిస్తున్నాడు, తీసేయమంటున్నాడు అని నాకు వార్నింగ్లు ఇప్పించాడు. నేను ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడం కారణం కూడా అదే. రెండు రోజులు ఉపయోగపట్టా నాకు రౌడీ మూకలతో వార్నింగ్లు ఇప్పిస్తున్నాడు. మా నాకు జగదీష్ అనే వ్యక్తితో ప్రాణహాని ఉంది, అతను మద్యం మత్తులో ఏం చేస్తాడో అని మీ ద్వారా తెలియజేస్తున్నా. అలాగే ఇంకొక ఛానల్ అతను చేశాడు, కిరణ్, వాడు చిన్నప్పటి నుంచి నా శిష్యుడు, కాలేజీలో నా జూనియరు. అతను సమస్యలు అతను ఉన్నాయి. ఎప్పుడు ఏ నాయకుడు ఉంటే ఆ నాయకుడి దగ్గర భజన చేస్తా తిరుగుతుంటాడు. అతను వేసాడు ఒకసారి, నేను మాట్లాడా, కిరణ్ ఏందమ్మా ఇది సంస్కారమా అని అడుగువా, ఆపేసాడు. బాగానే ఉంది, ఏమన్నట్టు నన్ను అడుగు, నేను చెప్తా, అది నా వాయిసా కాదా, నా ఎవరిని అడగాలి కదండి. ఇప్పుడు ఎవరు నేను గిట్టనోళ్ళు చేస్తారు. పత్రికా ధర్మం ఏంది, మీడియా ధర్మం ఏంది, ఇట్లా వచ్చిందండి మీ మీద, ఇది వాస్తవా కాదా మీరు చెప్పండి అని అడుగుతారు, వివరణ ఇస్తారు. దాంట్లో ఏంది వాస్తవం అవాస్తవం అనేది తెలియపరచడం, చెప్పటం మా ధర్మం, ప్రజానీకానికి తెలియపరచడం మీ ధర్మం. అవన్నీ వదిలేసి వన్ సైడ్గా చేయటం ఎంతవరకు ధర్మం? కిరణ్ అతను కిరణ్ కూడా బాధితుడే, దేంట్లో కేబుల్ మాఫియాలో కిరణ్ కూడా ఒక బాధితుడే. కిరణ్ కూడా మర్చిపోయి మమ్మల్ని కూడా బదనాం చేస్తూ ఉంటే ఎట్టా? మీడియాలో అందరూ మనుషులే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ మనుషులే. బతకటానికి లేదంటే ఎవరిష్టానుసారం ఎవరి ఆలోచన ప్రకారం తలా ఒక అవతారం ఎత్తాం. చదువుకుని కొంతమంది ఉద్యోగాలు చేస్తారు, చదువుకున్న తర్వాత కొంతమంది రాజకీయాలు చేస్తారు, కొంతమంది ప్రొఫెషన్ ఎత్తుకుంటారు, కొంతమంది మీడియా ఎత్తుకుంటారు. ఈ రకరకాలుగా సమాజంలో బతుకుతారు. అంతేగాని ఒకరినొకరిని బ్లాక్మెయిల్ చేసి ఇట్లా బతకాలనుకోవటం అది మంచి పద్ధతి కాదు. దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి నాకు గ్యాప్ తేవాలి. పవన్ కళ్యాణ్ గారు మొదటి వారంలో వస్తున్నారని బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు. దానిలో భాగంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నాకు కొన్ని బాధ్యతలు చెప్పారు. జిల్లాలో అందరిని కోఆర్డినేట్ చేసి పవన్ కళ్యాణ్ ప్రోగ్రాన్ని మనము హైలైట్ చేయాలి అనే బాధ్యతలు చెప్పారు. అది తెలుసుకున్న ఈ పెద్ద మనిషి జగదీషు నన్నెట్టా దూరం చేయాలి అనే ఉద్దేశంతో ఈ వార్త వదిలేడు. సాయంత్రానికి పవన్ కళ్యాణ్ ప్రోగ్రామ్ని ఏ విధంగా డిస్టర్బెన్స్ చేయాలి, జనసేనలో ఏ విధంగా పెట్టాలి.